జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 31వ భాగము. ఖరుడు, దూషణుడు తమ తమ సేనలతో సహా యుద్ధంలో మరణించారు అన్న వార్త జనస్థానంలో దావానలంలా పాకిపోయింది. వెంటనే అకంపనుడు అనే రాక్షస గూఢాచారి లంకానగరానికి బయలుదేరాడు. రావణుని కలుసుకున్నాడు. ఓ రావణ, నేను జనస్థానము నుండి వస్తున్నాను. అక్కడ మీ ప్రతినిధులుగా ఉన్న ఖరుడు, దూషణుడు వారి సైన్యము పూర్తిగా యుద్ధంలో చంపబడ్డారు. నేను మాత్రము తప్పించుకుని ఈ వార్త తమకు చెబుదామని వచ్చాను అని జరిగింది క్లుప్తంగా వివరించాడు. ఆ మాటలు విన్న దశగ్రీవుడు కోపంతో మండిపడ్డాడు. అకంపనుని చూసి ఇలా అన్నాడు. ఓ అకంపన, ఇది నిజమా? నా అధీనంలో ఉన్న జనస్థానమును నాశనం చేసి ఖరదూషణాదులను చంపినవాడు ఎవడు? వాడికి ఆయువు మూడిందా? లేకపోతే ఇలా ఎందుకు చేస్తాడు? నాకు అపకారము చేసిన తరువాత దేవేంద్రుడైనా, కుబేరుడైనా, యముడైనా, ఆఖరుకు విష్ణువైనా సుఖంగా బ్రతకలేరు కదా. ఇంక వీడెంత? వాడెవరో వాడికి నా సంగతి తెలియనట్టుంది. నేను యముడికి యముడను, అగ్నిని కూడా కాల్చేయగల సమర్థుడను, మృత్యుదేవతకే మృత్యువును. నాకు కోపం వస్తే సూర్యుడిని, అగ్నిని కూడా దహించి వేస్తాను, వాయువును కూడా శాసించగలను. అకంపన, ఇంతకు వాడెవడు? ఎక్కడి నుంచి వచ్చాడు? ఎక్కడ ఉంటాడు అని కోపంగా అడిగాడు రావణుడు.
ప్రళయాగ్నితో సమానమైన రావణుని కోపం చూసి అకంపనుడు భయంతో వణికిపోయాడు. నన్ను తమరు చంపను అని అభయం ఇస్తే జరిగింది చెబుతాను అని అన్నాడు గడగడా వణుకుతూ. రావణుడు కొంచెం శాంతించాడు. అలాగే అభయం ఇచ్చాను, ఏం జరిగిందో సవిస్తరంగా చెప్పు అని అన్నాడు. అకంపనుడు ఇలా చెప్పసాగాడు. అయోధ్యానగరమును పరిపాలించు దశరథుని కుమారుడు రాముడు. యువకుడు, మహాపరాక్రమశాలి, ఆజానుబాహుడు, గొప్ప వీరుడు. అతడే ఒంటరిగా ఖరుని దూషణుని ససైన్యంగా సంహరించాడు అని మరలా క్లుప్తంగానే చెప్పాడు. ఏం చెబితే ఏమవుతుందో అని భయంతో. ఆ మాటలు విన్న రావణుడు ఒక్కసారి దీర్ఘంగా నిట్టూర్చాడు. రావణునిలో ఇదివరకు ఉన్న కోపం స్థానంలో ఆలోచన చోటు చేసుకుంది. అకంపన, రాముడు ఒంటరిగా జనస్థానమునకు వచ్చాడా, లేక ఇంద్రుని దేవతలను తోడుగా తీసుకుని వచ్చాడా అని అడిగాడు. రాముని వెనక ఉన్న శక్తులు ఏమిటో తెలుసుకుందామనే ఆలోచనతో. రావణుని కోపం తగ్గగానే అకంపనునిలో ధైర్యం పుంజుకుంది. మరలా రాముడి గురించి చెప్పసాగాడు. ఆ రాముడు మహాతేజస్సు కలవాడు, సర్వశ్రేష్ఠ ధనుర్ధారి, దివ్యాస్త్ర సంపన్నుడు. ఇంతెందుకు, దేవేంద్రునితో సమానమైన వాడు. ఆ రాముని వెంట లక్ష్మణుడు అని అతని తమ్ముడు ఉన్నాడు. అన్నకంటే మించినవాడు, మహాబలశాలి. రామలక్ష్మణుల చేరికతో అగ్నికి వాయువు తోడైనట్టే. అటువంటి రాముడు ఒంటరిగానే జనస్థానమును సర్వనాశనం చేశాడు. అంతేగాని తమరు అన్నట్టు దేవేంద్రుడు గాని దేవతలు గాని జనస్థానమునకు రాలేదు. రాముడు ప్రయోగించిన బాణములు కాలసర్పముల వలె జనస్థానంలో ఉన్న రాక్షసులను కబళించి వేశాయి. ఓ రాక్షసరాజా, రాముడు ఒక్కడైనా ప్రతి రాక్షసుని ముందు ఒక్కో రాముడిలాగా ప్రత్యక్షమయ్యి వాళ్లను నాశనం చేశాడు అని అన్నాడు అకంపనుడు. అకంపనుని మాటలను సావధానంగా విన్నాడు రావణుడు. ఎవరిని పంపినా లాభం లేదు అని అనుకున్నాడు. తానే జనస్థానమునకు పోవాలి అని నిశ్చయించుకున్నాడు. అకంపన, ఇంక నీవు వెళ్ళవచ్చు, నేనే స్వయంగా జనస్థానమునకు వెళతాను అని అన్నాడు.
రాక్షసరాజా, నా మనవి వినండి. రాముడు సామాన్యుడు కాడు. రాముడిని జయించడం మన వల్ల కాదు. రాముడికి కోపం వస్తే వేగవంతమైన నదీ ప్రవాహాన్ని కూడా నిలువరించగల సమర్థుడు. రాముడు భూమి ఆకాశములను ఏకం చేయగల వీరుడు. సప్త సముద్రములను ఏకం చేసి ఈ భూమిని ముంచివేయగల పరాక్రమశాలి. రాముడు ఈ లోకములన్నింటినీ నాశనం చేసి మరలా సృష్టించగల మేటి. ఓ రావణ, నీవు గాని నీ రాక్షస సైన్యము గాని రాముడిని జయించడం కల్లా. నీవే కాదు, దేవాసురులు ఏకమై వచ్చినా రాముడిని యుద్ధంలో ఎదుర్కొనలేరు. కానీ రావణ, ఎటువంటి వాడికైనా ఒక బలహీనత ఉంటుంది కదా. ఆ మార్గంలో వెళితే రాముడిని చంపవచ్చు. ఆ రామునికి సీత అనే అతిలోక సౌందర్యవతి భార్య ఉంది, మంచి యవ్వనవతి. దేవతా స్త్రీలు గాని అప్సరసలు గాని అందంలో ఆమెకు సాటిరారు. సీత అంటే రాముడికి పంచప్రాణాలు. సీత లేకుండా రాముడు బ్రతకలేడు. నీవు కనుక సీతను అపహరించి తీసుకుని వస్తే సీత మీద బెంగతో రాముడు ప్రాణాలు విడుస్తాడు. రాముడిని చంపడానికి ఇది ఒక్కటే మార్గము అని ఒక ఉపాయం చెప్పాడు అకంపనుడు. రావణునికి ఈ మాటలు కర్ణపేయంగా వినబడ్డాయి. ఒక దెబ్బతో రెండు పిట్టలు. సీతను అపహరిస్తే అటు రాముడు చస్తాడు, ఇటు సీత తనకు దక్కుతుంది అని వక్రంగా ఆలోచించాడు రావణుడు. అకంపనుని చూసి ఇలా అన్నాడు, అకంపన, మంచి ఆలోచన చెప్పావు. నేను ఒక్కడినే రేపే జనస్థానమునకు వెళ్ళి సీతను నా రథము మీద కూర్చుండబెట్టుకుని లంకకు తీసుకుని వస్తాను అని అన్నాడు. వెంటనే మంచి గాడిదలు కట్టిన రథమును సిద్ధం చేయమన్నాడు. గాడిదలు కట్టిన రథంలో రావణుడు ఆకాశ మార్గంలో జనస్థానమునకు వెళ్ళాడు. జనస్థానం దగ్గర ఉన్న రాముని వద్దకు వెళ్లే ముందు రావణుడు మారీచుని వద్దకు వెళ్ళాడు. రావణుని చూసి మారీచుడు అతనికి సకల ఉపచారములు చేశాడు. భక్ష్యములను భోజన పదార్థములను సమర్పించాడు.
రావణుడు భోజనం చేసి మారీచుడు చూపిన ఉచితాసనం మీద కూర్చున్నాడు. అప్పుడు మారీచుడు రావణునితో ఇలా అన్నాడు, రాక్షసరాజా, నీకు జయము కలుగుగాక. లంకలో అందరూ క్షేమమే కదా? ఎందుకంటే ఏ కార్యమైనా నీ కనుసైగతో పూర్తి చేయగల సమర్థుడవు. అటువంటిది నీవే స్వయంగా ఇక్కడకు వస్తే నాకు ఏదో సందేహంగా ఉంది, అందుకనే అడిగాను. తమరు ఏదో తొందర పని మీద ఇక్కడికి వచ్చి ఉంటారు అని అనుకుంటాను అని అన్నాడు మారీచుడు. ఏం పని మీద వచ్చారు అని సూటిగా రావణుని అడగకుండా. మారీచుని మాటలు విన్న రావణునికి మారీచుని మనసులోని సందేహం అర్థమైంది. అందుకని సూటిగానే చెప్పాడు, మారీచా, ఎవరో రాముడు అట జనస్థానంలో ఉన్న ఖరుడు, దూషణుడు వారి 14,000 మంది సైన్యమును ఒంటి చేత్తో తుదముట్టించాడట. ఎవరికీ తేరీపారా చూడ్డానికి సఖ్యం కాని జనస్థానమును సర్వనాశనం చేశాడట. ఆ రాముని ఉపాయంతో చంపవలనని అనుకుంటున్నాను. ఆ రామునికి తన భార్య సీత అంటే ప్రాణము. ఆ సీతను అపహరిస్తే రాముడు ప్రాణాలు విడుస్తాడు. అందుకని రాముని భార్య సీతను అపహరించవలెనని అనుకుంటున్నాను. దానికి నీ సాయం కావాలి అని సూటిగా అడిగాడు రావణుడు. ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు మారీచుడు. రావణ, నీకు ఇటువంటి ఆలోచన చెప్పినవాడు ఎవరు? రాముని భార్య సీతను అపహరించమని చెప్పిన ఆ దుర్మార్గుడు, దుష్టుడు ఎవరు? వాడు నీకు ఆప్తుడు కాదు, నీకు పరమ శత్రువు. నీ నాశనం కోరి నీకు ఇటువంటి ఆలోచనను కలిగించాడు. సీతను అపహరించాలి అనే ఆలోచననే నీ సర్వనాశనానికి దారితీస్తుంది. నీకు ఈ ఆలోచన చెప్పినవాడు ఎవరో గాని నిన్ను తప్పుదోవ పట్టించాడు. వాడు నీకు శత్రువు కాకపోతే నీకు కాలసర్పము నోటిలో కోరలు పీకమని చెబుతాడా? రావణ, నేను చెబుతున్నాను విను. రాముడు ఒక మదగజము, దాని కాళ్ల కింద పడి నలిగిపోతావు. రాముడు ఒక సింహము, ఆ సింహము జూలు పట్టి లాగకు, లేడి పిల్ల మాదిరి దాని కోరలకు బలి అయిపోతావు.
రాముడు ఒక సుడిగుండము. అనవసరంగా ఆ సుడిగుండంలో దూకకు, మరలా ప్రాణములతో బయటికి రాలేవు. ఆ ప్రవాహ వేగానికి కొట్టుకుపోతావు. ఓ లంకేశ్వరా, నా మాట విను. తిరిగి లంకకు వెళ్ళు. హాయిగా లంకను పాలించు. నీ భార్యలతో సుఖించు. రాముడిని తన భార్యతో ఆ అడవిలోనే ఉండని, రాముని జోలికి పోకు అని హెచ్చరించాడు మారీచుడు. రావణుడు మారీచుని మాటలు విని తిరిగి లంకకు వెళ్ళిపోయాడు. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 31వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. 100కి ఒక 20 మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన 80 మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.